హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Babu Digital Media అండి. ఫ్రెండ్స్, కువైట్లో ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ సంబంధించి కొత్త ఫైన్స్ సంబంధించిన విషయాలను అయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిందండి. అందులో మనకి చాలా ఇంపార్టెంట్ కొన్ని చెప్తాను నేను. అందులో ఏమంటే మెయిన్ ఎవరైతే రెడ్ సిగ్నల్ని అంటే ట్రాఫిక్లో రెడ్ సిగ్నల్ అయితే క్రాస్ చేస్తారో వాళ్ళు, అదేవిధంగా ట్యాక్సీ కాకుండా అంటే ట్యాక్సీ లైసెన్స్ కాకుండా మామూలు బండ్లలో అయితే ఎవరైతే ప్యాసింజర్స్ని ఒక చోటు నుంచి ఇంకో చోటికి ట్రాన్స్పోర్ట్ చేస్తారో, అదేవిధంగా ఎక్కడైతే వికలాంగులకు సంబంధించిన పార్కింగ్ ప్లేస్లలో నార్మల్ పీపుల్ అయితే బండిని పార్కింగ్ చేస్తారో, అదేవిధంగా కార్లు రోడ్లో రేసింగ్ లాగా చేయడం కానీ రెక్లెస్గా డ్రైవింగ్ చేసే వాళ్ళ కోసం అయితే ఎవరైతే ఇలా చేస్తూ పట్టుబడతారో వాళ్ళకి ఇమ్మీడియట్గా 150 దినాలు ఫైన్ వేస్తారు. అదే విషయం కానీ కోర్టులో అయితే వెళ్ళిందంటే కోర్టులో 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 600 నుంచి 1000 దినాల వరకు ఫైన్ వేయచ్చు, లేకుంటే ఈ రెండిట్లో ఏదైనా ఒకటైనా వేయచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయండి. నమస్తే ఫ్రెండ్స్.